నమస్తే, welcome to Aadhan. నేను మీ బాపయ్య చౌదరి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువనేత మాజీ శాప్ చైర్మన్ byreddy siddharth reddy ఓ press meet పెట్టారు. దాంట్లో తెలుగుదేశం పార్టీ గురించి, నారా చంద్రబాబు నాయుడు గారి గురించి, నారా లోకేష్ గారి గురించి మాట్లాడారు. వాటితో పాటుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నీతి నియమాల గురించి, మంత్రుల గురించి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాటించే ధర్మాల గురించి చాలా పెద్ద ఉపన్యాసమే ఇచ్చారు. ఇవన్నీ చూస్తుంటే చూసేవాళ్ళకి, చాలామంది విశ్లేషకులకి అనిపించే మాట ఏంటంటే, ఓకదంపుడు ఉపన్యాసాలని పిల్లికి ఎలక సాక్ష్యం చెబుతున్నట్టు ఉంది అని చెప్పేసి కూడా అనిపిస్తోందిట. అయితే ఈ మాటలు కరెక్టా కాదా అని మీరు కూడా కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. సో ఇక విషయంలోకి వెళ్ళిపోదాం. ఆయన ఏమంటున్నారంటే, చంద్రబాబు నాయుడు గారు అవినీతి చేశారు, అక్రమాలు చేశారు అని చెప్పేసి. అయితే మీరేం చేశారు గడిచిన 5 ఏళ్లలో? అధికారం మీ చేతిలోనే ఉంది కదా. 2019లో 151 ఎమ్మెల్యేలను గెలిపించుకుని ఆయన కూడా గెలిచి అసెంబ్లీలోకి వెళ్ళారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారితో కూడా కలుపుకొని 151 మంది అసెంబ్లీలోకి అడుగుపెట్టారు. సో మీకే అధికారాన్ని కట్టబెట్టారు ప్రజలు. ఈ 5 ఏళ్ళు ఏం చేశారు మరి? అయితే ఈ 5 ఏళ్ళు ఏం చేశారని అడుగుతారు అని ముందే గ్రహించారో ఏమో byreddy siddharth reddy గారు. ఆయన ఏమంటున్నాడంటే, ఈ 5 ఏళ్లలో చాలా స్టేలు తెచ్చుకున్నాడు చంద్రబాబు నాయుడు. ఆయన కోర్టుకెళ్ళి ప్రతి విషయంలోనూ స్టే తెచ్చుకుంటున్నాడు. ఏ విషయంలోనూ, ఏ కేసు విషయంలోనూ విచారణ చేయడానికి వీలు లేకుండా చేశాడు ఆయన అని చెప్పేసి తప్పించుకునే ప్రయత్నం అయితే byreddy siddharth reddy గారు చేశారు. కానీ ఇక్కడ ఒక మనం విషయం గమనించాలి. ఇదేంటంటే 2000 అంటే సుమారుగా 2016, 2017 ఆ టైంలో, అంటే 4 ఏళ్ల క్రితం అన్నమాట. ఆదాయానికి మించిన ఆస్తులు ఉన్న కేసులో చంద్రబాబుకి షాక్ అంటూ 4 ఏళ్ల క్రితం వార్తలు వచ్చాయి. ఈ వార్తలు అప్పట్లో మీడియాలోనే వచ్చాయి. అయితే ఏసీబీ కోర్టు సిబిఎన్ ఆస్తుల కేసుని ప్రారంభిస్తామని, తిరిగి మళ్ళీ ఆ కేసుని తిరగదొడతామని చెప్పేసి కూడా చెప్పింది అన్నట్టుగా ఆ వార్తల సారాంశం. హైదరాబాద్లోని ఏసీబీ కోర్టు అప్పటి సుప్రీంకోర్టు స్టే ముగిసిందని చెప్పిందట. పైగా ఆయన ఏదైతే చంద్రబాబు నాయుడు గారు స్టేలు తెచ్చుకున్నారో కొన్ని కేసుల్లో, ఆ స్టేలకు సంబంధించి సమయం ముగిసింది, సో ఆ కేసుల్ని మళ్ళీ తిరిగి ప్రారంభించాలని చెప్పేసి హైదరాబాద్లోని ఏసీబీ కోర్టు చెప్పినట్టుగా ఈ వార్తల సారాంశం. అప్పట్లో ప్రత్యేక ఏసీబీ కోర్టుకి జడ్జిగా సాంబశివనాయుడు ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తోంది. ఇక ఫిర్యాదులో ఉన్నది ఎవరో తెలుసా? లక్ష్మీ పార్వతి. byreddy siddharth reddy గారు, మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, లక్ష్మీ పార్వతి గారు ఇప్పుడు కాదు కేసులు వేసింది. లక్ష్మీ పార్వతి గారు వేశారు, కన్నా లక్ష్మీనారాయణ గారు వేశారు చంద్రబాబు గారి అవినీతి మీద. అలాగే రాజశేఖర్ రెడ్డి గారి సతీమణి వైఎస్ విజయలక్ష్మి గారు కూడా కేసులు వేశారు. సో ఇంతమంది కేసులు వేసినా ఎవరు ఏ ఒక్క అవినీతి కార్యక్రమాన్ని కూడా ఆయన చేశారని ప్రూవ్ చేయలేకపోయారు. ఎన్నిసార్లని స్టేలు తెచ్చుకుంటారు, ఎన్నిసార్లని కోర్టులు స్టేలు ఇస్తాయి, మీరు ఎంతకాలం అని చెప్పేసి ఇట్లా మభ్యపెట్టాలని చూస్తున్నారో అర్థం కావటం లేదు. జనాన్ని అంటే మీరు జనాన్ని పిచ్చివాళ్ళని చేయాలని చూస్తున్నారా, లేకపోతే మీరేమైనా ట్రాన్స్లో ఉన్నారా అర్థం కావట్లేదు. ఈ మాట ఎందుకు వాడానంటే, byreddy Siddharth Reddy గారు ట్రాన్స్లో ఉన్నారా అని చెప్పేసి వాడడానికి కారణం ఏంటంటే ఆయనే అన్నారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ట్రాన్స్లో బ్రతకొద్దు అని చెప్పేసి. ట్రాన్స్లో ఉన్నది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలా మీరా అన్నది ఒకసారి పునరాలోచన చేసుకోండి. 2019 కన్నా ముందే మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. 2019లో మిమ్మల్ని యువనాయకుడిగా వాడుకుంది. అంటే మీరు కూడా అప్పుడే మేబీ యాక్టివ్గా పాలిటిక్స్లోకి వచ్చారు కాబట్టి మిమ్మల్ని యువనాయకుడిగా వాడుకుంది. మీతోటి ఒక పొలిటికల్ క్యాంపెయినింగ్ చేయించుకుంది. స్టార్ క్యాంపెయినర్గా మిమ్మల్ని ఆ పార్టీ వాడుకుంది. ఆ తర్వాత 2024కి వచ్చేసరికి అప్పటికన్నా మీకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తారేమో అనుకుంటే అప్పుడు కూడా మీకు ఉత్త చేయే చూపించింది. ఎటువంటి ఎమ్మెల్యే టికెట్ కానీ లేకపోతే ఏది మీకు ఇచ్చినట్టుగా కనిపించట్లేదు. అది మీకు కూడా తెలుస్తుంది. సో ఇక చూసుకుంటే ఆయన ఇంకా చెప్పిన మాటలు ఏంటంటే, సాక్షిలో పెట్టుబడులని వాటిని తప్పుగా చూపెట్టారు అని చెప్పేసి. సాక్షిలో పెట్టుబడులను తప్పుగా చూపించారని మీరు చెప్తారు కరెక్టే, కానీ టీడీపీ వాళ్ళు ఏమంటారంటే సాక్షిలో క్విడ్ ప్రోకో కింద వేరే మార్గాల్లో డబ్బులు తీసుకొచ్చి పెట్టారని వాళ్ళు చెప్తున్నారు. సో ఇలా అంటే టీడీపీ వాళ్ళు చెప్పడం అంటే సహజంగా చెప్పారు, వాళ్ళు నిందారోపణ చేస్తారని మీరు అనొచ్చు. కానీ కేసులు కూడా అదే విధంగా ఉన్నాయి కదా, వాటిని కూడా తప్పుపట్టారంటే మీరు న్యాయస్థానాల్ని చట్టాలని కూడా తప్పుపట్టారని అర్థం చేసుకోవాల్సి ఉంటుందేమో జనాలు. సో ఇంకొక విషయం ఏంటంటే రోజా గారి మీద ఆరోపణలు చేస్తున్నారు, ఇది హాస్యాస్పదంగా ఉంది. ఆవిడ 20 ఏళ్ళు సినిమాల్లో పనిచేశారు, ఆ తర్వాత 20 ఏళ్ళ నుంచి పాలిటిక్స్లో ఉన్నారు అని చెప్పేసి. కాదనలేని నిజాలు. ఆవిడ 20 ఏళ్ళు సినిమాల్లో ఉన్నారు, ఆ తర్వాత 20 ఏళ్ళు పాలిటిక్స్లో ఉన్నారు. సినిమాల్లో మంచి పేరే సంపాదించుకున్నారు, పాలిటిక్స్లో మంచిగా డబ్బు సంపాదించుకున్నారని తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంటున్నారు. ఆ ఆరోపణలు ఇప్పుడు మీరేమైతే అంటున్నారో స్టేలు తెచ్చుకున్నారు అది ఇది అని చెప్పేసి, చంద్రబాబు నాయుడు గారు స్టేలు తెచ్చుకున్నారంటున్నారు. అయితే రోజా గారిని స్టేలు తెచ్చుకోవద్దని చెప్పండి. ఆరోపణలు ఏవైతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేశారో వాటిని నిరూపించుకోమని చెప్పండి. ఆవిడ సచ్చీలతతో బయటకు వచ్చారు, ఆవిడ ఎటువంటి అవినీతి చేయలేదని చెప్పేసి నిరూపించుకోమని చెప్పండి. మీరు ఎందుకని ఇబ్బంది పడుతున్నారో అర్థం కావటం లేదు. అయితే ఎన్నికల్లో గెలవలేని లోకేష్ అని సెటైర్లు కూడా వేశారు byreddy siddharth reddy గారు. ఈ పదం ఎన్నాళ్ళు వాడతారండి? పాడిందే పాట పాచిపళ్ళ ఏదో ఉంది సామెత, అది అనొచ్చో లేదో తెలియదు కానీ బయట వాళ్ళైతే తప్పకుండా అంటారు మిమ్మల్ని ఈ మాట. ఎందుకంటే పదే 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 లోకేష్ మంగళగిరిలో ఓడిపోయాడు, లోకేష్ మంగళగిరిలో ఓడిపోయాడు అంటే చూసేవాళ్ళు డెఫినెట్గా ఇదే సామెత మీ గురించి వాడతారేమో byreddy siddharth reddy గారు, ఒకసారి ఆలోచించుకోవాలి. ఇక 151 మంది ఎమ్మెల్యేలను గెలిపించుకున్నారని బీరాలు పలుకుతున్నారు. ఎంతకాలం పలుకుతారండి ఇది? ఇప్పుడు భవిష్యత్తు ఏంటో చూడాలి, పార్టీ భవిష్యత్తు చూడాలి. ఎమ్మెల్యేలకి టైం ఇచ్చారా లేదా అని చెప్పేసి ఎమ్మెల్యేలే చెప్తున్నారు. భవిష్యత్తు కార్యాచరణ ఏంటో చెక్ చేసుకోవాలి. కానీ మా తాతలు నేతులు తాగారు, మా మూతులు వాసన చూడండి అంటే సరిపోదు కదా బైరెడ్డి గారు. ఇక అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టించడానికి సోనియా గాంధీ గారు కాళ్ళు పట్టుకున్నారు అంటున్నారు. అయితే చంద్రబాబు నాయుడు గారిని మీరు జైల్లోకి పంపించారు, ఎవరు కాళ్ళు పట్టుకుని పంపించారు? దానికి కూడా సమాధానం చెప్పాలి కదా. సో మీరు కొంచెం ఆలోచించి వ్యాఖ్యలు చేస్తే బాగుంటుందేమోనని ప్రజలు అనుకునే స్థాయికి తీసుకొచ్చుకోకండి byreddy siddharth reddy గారు అని చెప్పాలనిపించింది నాకు. క్షమించండి ఇట్లాగా అంటున్నందుకు. సో అయితే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే హాస్యాస్పదంగా ఉంటుందేమోనని ప్రజలు అనుకునే స్థాయికి మీరు తెచ్చుకోకండి byreddy siddharth reddy గారు. ఇక తాజాగా వీరిద్దరి మీద వచ్చిన ఆరోపణ గురించి కూడా మాట్లాడుకుందాం, సందర్భం సమయం వచ్చింది కాబట్టి. byreddy siddharth reddy గారు శాప్ చైర్మన్గా ఉన్నారు, అలాగే రోజా గారు క్రీడా శాఖ మంత్రిగా, అలాగే యువజన శాఖ మంత్రిగా, పర్యాటక శాఖ మంత్రిగా ఉన్న టైంలో ఆడుదాం ఆంధ్ర అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టడం జరిగింది. వాటిల్లో ఆ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో స్పోర్ట్స్ కిట్స్ అయితే ఏవైతే ఉన్నాయో అవి చాలా నాసిరకమైన కిట్స్ వాడారు. వాటికి మాత్రం డబ్బులు మాత్రం మంచిగానే సొమ్ము చేసుకున్నారు. అలా సొమ్ము చేసుకునే విషయంలో 100 కోట్ల రూపాయల అవినీతి జరిగింది అని చెప్పేసి ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. సో ఆ ఆరోపణలు వెల్లువెత్తడం వల్లనే ఈయన కూడా ఇప్పుడు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టారని అనుకోవాలా, లేకపోతే అల్లుడు అల్లుడు అని పద్దాకలా పిలుస్తుంది కాబట్టి అత్తగారి కోసం ఏమన్నా ముందుకు టీవీలు ముందుకు వచ్చి కూర్చొని ఆయన ప్రెస్ మీట్ పెట్టారు అనుకోవాలా? అర్థం కాని పరిస్థితి నెలకొందన్నట్టుగా ప్రజల్లో భావన మొదలవుతోంది. అయితే ఇక చూస్తే ఈ అవినీతి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వాటిని తెలుగుదేశం పార్టీ చేసిందా, లేకపోతే ఆత్యాపాత్య అనే ఒక సంస్థ ద్వారా మరో వ్యక్తి చేశారా అని చెప్పేసి byreddy siddharth reddy గారికి కూడా తెలుసు. కాకపోతే ఇది తెలుగుదేశం పార్టీ నెత్తిన వేసేస్తే బాగుంటుంది కదా అన్న ఆలోచనతో ఆయన ఉన్నారేమో, మరి ఆ ఆలోచన కూడా చేయాలి ఒకసారి. సో మొత్తానికి చూసుకున్నట్లయితే byreddy siddharth reddy గారి పరిస్థితి గుమ్మడికాయల దొంగ అని అనగానే నేను కాదు నేను కాదన్నట్టు భుజాలు తడుముకున్న పరిస్థితిగా వచ్చినట్టు కనిపిస్తుంది. సో మీరేమంటారా దీని గురించి అని చెప్పేసి మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.